అనాటమీలో భాగంగా శరీరంలో ఉన్నటువంటి యాక్సియల్ మరియు అపెండిక్యులర్ అనుబంధ అస్థి ఎముకలలో భాగంగా దీన్ని అప్పర్ ఎక్స్ట్రిమిటీ లేదా అప్పర్ లింబ్ అంటారు. అంటే ఒక చేతికి మరియు భుజానికి సంబంధించిన ఎముకల యొక్క నిర్మాణం. బాగా గమనిస్తే ఇందులో మనకి మొత్తం 32 ఎముకలు ఉంటాయి. అవేంటో ఒకసారి గమనిద్దాము. అప్పర్ ఎక్స్ట్రిమిటీ అని అన్నప్పుడు మాత్రమే 32 ఎముకలు వస్తాయి. హ్యాండ్ అన్నప్పుడు 30 ఎముకలు మాత్రమే వస్తాయి. ఆ 32 ఎముకలు ఒకసారి గమనిద్దాం. షోల్డర్ గ్రిడిల్ అంటారు. ఇక్కడ మనకి రెండు ఎముకలు ఉంటాయి, గమనించండి. దీన్ని మనం క్లావికల్ అంటాం. ముందున్నటువంటిది ఇది ఎస్ ఆకారంలో ఉంటుంది చూడండి, ఎస్ షేప్లో ఉంటుంది. క్లావికల్ అనేది ఎస్ షేప్లో కనపడుతుంది. బాగా గమనించినట్టయితే క్లావికల్ అనేది ఎస్ షేప్లో, స్కాపులా అనేది టీ షేప్లో కనపడుతుంది. వెనక వైపు చూస్తే దీన్ని మనం స్కాపులా అంటాం. ఈ స్కాపులా అనేది మనకి టీ షేప్లో కనపడుతుంది. టీ షేప్లో ఎలా ఉందంటే బాగా గమనించండి, ఇది మనకి టీ షేప్ అంటే టీ షేప్లో కనపడుతుంది. నెక్స్ట్ చూస్తే మనకి అతి పొడవైన అంటే అప్పర్ ఎక్స్ట్రిమిటీలో అతి పొడవైన ఎముక వచ్చేసి మనకి హ్యూమరస్ ఎముక. ఇది ఇక్కడ ఉంటుంది అనమాట. అంటే షోల్డర్ తర్వాత స్టార్ట్ అయ్యి ఉంటుంది అనమాట. దీన్నే తెలుగులో దండ ఎముక అని కూడా అంటారు. దానికి ఆనుకొని దాని నుంచి మొదలయ్యి ఎల్బో జాయింట్ వద్ద నుంచి రెండు బోన్లు అనేది, రెండు ఎముకలు అనేవి ప్రారంభమవుతాయి. వాటిని అల్నా రేడియస్ అంటారు. ఆ అల్నా రేడియస్ అనేవి పక్క పక్కనే ఉంటాయి. ఇవి మనకి లోపల వైపు అంటే మన శరీరానికి లోపల వైపుగా ఉండేదాన్ని అల్నా అంటారు. ఇది కొంచెం పెద్ద బోను. దాని తర్వాత ఉన్నటువంటి దాని పక్కన ఉన్నటువంటిది అంటే బొటని వేల వైపు ఉన్నటువంటి దాన్ని రేడియస్ అంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి కిందకు వచ్చినట్లయితే మనకి అరిచేయి ఉంటుంది. ఆ అరిచేతిలో ముఖ్యంగా ముందున్నటువంటిది ఏంటంటే అల్నా రేడియస్ అయిపోయిన వెంటనే ప్రారంభమయ్యేది కార్పల్స్ అంటారు. కార్పల్స్ అంటారు. ఇందులో మొత్తం 8 బోన్లు ఉంటాయి. లెక్కేద్దాం. 1 2 3 4 5 6 7 8. ఈ 8 కూడా కార్పల్స్ అంటారు. నెక్స్ట్ అక్కడి నుంచి కొంచెం కిందకు వస్తే మనకి మెటాకార్పల్స్ అనేవి ఉంటాయి. మెటాకార్పల్స్ ఎప్పుడు కూడా ఎలా లెక్కేయాలంటే మనకి బొటని వేలు నుంచి లోపలికి లెక్కేయాలి. ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4, ఇది 5. ఈ విధంగా 5 బోన్స్ అనేవి ఉంటాయి. అక్కడి నుంచి మనం దాని తర్వాత ఉన్నటువంటి వేళ్ళను గమనిస్తే దాన్నే మనం ప్యాలంజెస్ అంటాం. అయితే ఈ ప్యాలంజెస్ మొత్తం ఒక చేతిలో 14 ఉంటాయి. 14 ఎలా ఉంటాయంటే ఈ 4 వేళ్లలో 3 3 ఉండి మిగిలిన ఒక్క బొటన వేలులో మాత్రం రెండు మాత్రమే ఉంటాయి. అది మనం గమనిస్తాం. వాటికి ఉన్నటువంటి పేర్లని, అంటే ఉన్న ప్రదేశాన్ని బట్టి వాటి ఉన్న పేర్లని గమనిద్దాం. ఒక వేలిలోని ప్యాలంజెస్ తీసుకుంటే మూడు రకాలు ఉంటాయి. మొదటి దాన్ని మనం ప్రాక్సిమల్ ప్యాలంజెస్ అంటాం. రెండవ దాన్ని మీడియల్ లేదా మిడిల్ ప్యాలంజెస్, ఆ తర్వాత చివరి దాన్ని డిజిటల్ ప్యాలనెక్స్ అంటారు. ఈ మూడు రకాలుగా ఉంటాయి. అంటే ఏంటంటే కార్పల్స్ తర్వాత ఉన్నటువంటిది మెటాకార్పల్స్. మెటాకార్పల్స్కి అంటుకున్నటువంటి ప్యాలంజెస్ని ఏమంటారు అని అడిగినప్పుడు ప్రాక్సిమల్ ప్యాలంజెస్ లేదా ప్యాలనెక్ అని అంటారు. చివర మొనలను ఏమంటారు అంటే డిజిటల్ అనే పేరుతో పిలుస్తారు. మొత్తం కలిపి మన చేతిలోని అప్పర్ లింబులోని అప్పర్ ఎక్స్ట్రిమిటీలోని ఎముకల సంఖ్య ఎంత అంటే 32. ఒక చేతిలోని ఎముకల సంఖ్య అంటే 30. ఇది అనాటమీలో భాగం. Thank you.